ఒక సింహము బొబ్బరిస్తా వచ్చింది. అయితే సమ్సోను ఆ యొక్క సింహాన్ని ఒక మేకపిల్లను చీల్చినట్లుగా చీల్చివేశాడని దేవుని వాక్యం తెలియజేస్తోంది. ఎప్పుడు అలా చీల్చగలిగాడంటే, లేకపోతే ఎందుకు సమ్సోను ఆ యొక్క సింహాన్ని మేకపిల్లను చీల్చినట్లుగా చీల్చగలిగాడంటే, దేవుని ఆత్మ సంసోనును ప్రేరేపించింది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచు. రెండవదిగా నీ ఆత్మీయ జీవితంలో నీవు సింహాన్ని చంపాలంటే నీకంటే బలముగా ఉంటున్నటువంటి ఆ యొక్క సింహంపై నీకు విజయం రావాలంటే నీవు దేవుని ఆత్మచేత నడిపించబడాలి. పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు నీకు కావాలి. పరిశుద్ధాత్మ యొక్క ప్రేరేపణ నీకు కావాలి. దేవుని ఆత్మచేత నడిపించబడేటువంటి ఆత్మీయ జీవితమును నీవు కలిగి ఉండాలి. వాక్యాన్ని విని వదిలేయడం కాదు. పరిశుద్ధాత్మ ప్రేరేపణ ఏమిటంటే వింటున్నటువంటి వాక్య ప్రకారము నీ జీవితాన్ని సరిచేసుకోవాలని ప్రేరేపిస్తూ ఉంటుంది. అందుకే యేసు ప్రభువులు వారు అన్నారు, ఆదరణకర్త నేను పంపబోవు ఆత్మ వచ్చినప్పుడు ఆత్మ మిమ్మును పాపమును గురించి ఒప్పింపజేస్తుంది, తీర్పును గురించి ఒప్పింపజేస్తుంది, నీతిని గురించి ఒప్పింపజేస్తుంది, మిమ్మును సర్వసత్యములోనికి నడిపిస్తుంది. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మ నడిపింపును ఎంతమంది స్వీకరిస్తూ ఉన్నారు? ఎంతమంది ఆ పరిశుద్ధాత్మ నడిపింపుకు లోబడుతూ ఉన్నారు? పరిశుద్ధాత్మకు లోబడని ప్రతి విశ్వాసి సింహాన్ని జయించలేడు. సింహము చేత చంపబడేటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే యేసు ప్రభువుల వారు అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయంలో ఆయన శిష్యులతో ఏమంటూ ఉన్నారంటే, ఇదిగో మీరు యెరూషలేములో ఉండి పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టండి. ఎనిమిదవ వచనంలో ఆయన అంటున్నాడు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. ఇదిగో యెరూషలేములో, యూదయ, సమరయ దేశముల అందంతటను భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులుగా ఉండగలుగుతారు. కాబట్టి మీరు పరిశుద్ధాత్మను పొందుకోవడానికి వేచి ఉండండి, కనిపెట్టండి. ఈ పరిశుద్ధాత్మ చేత నడిపించబడేటువంటి అనుభవం ఎలాంటి సింహాన్నైనా జయించేటువంటి శక్తిని నీకు అనుగ్రహిస్తుంది.